నమస్కారం అండి, నా పేరు Kalam Sanjay Kumar, high court advocate, Telangana. నిన్న ఒక క్లయింట్ కాల్ చేశాడు ఒంగోలు నుంచి. ఆయన అంటాడు, సార్ మా సిస్టర్కి నేను 30 years back అప్పుడు మేము మ్యారేజ్ చేశాము. ఇది మాది పూర్వీకుల ఆస్తి, యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ. యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ అయితే మేము అందరూ కూడా పార్టీషన్ చేసుకున్నాము, అందరం డివైడ్ చేసేసుకున్నాం, అంతా అయిపోయింది. 30 years తర్వాత ఇప్పుడు వచ్చి మా సిస్టర్ వచ్చి అడుగుతుంది, నాకు కూడా వాటా వస్తుంది కదా, షేర్ వస్తుందంట కదా, ఎవరో చెప్పారు టీవీలో చూశాను నేను అని చెప్పి అంటాం మొదలుపెట్టింది. 30 ఏళ్ల తర్వాత వచ్చి ఇప్పుడు ప్రాపర్టీ అడగటం ఏమైనా దాంట్లో ఏమైనా ఇది ఉంది అసలు? వివాహం చేసేటప్పుడే నీకు స్త్రీధనం కానీ ఏదో వరకట్నం కానీ ఏదో ఇచ్చి వివాహం చేసి ఉంటారు కదా మీకు. ఇప్పుడు అడగడం ఏంటి 30 years తర్వాత? ఆమెకు పాపం తెలియనట్టుంది. లిమిటేషన్ యాక్ట్ 1963 ప్రకారముగా ఆర్టికల్ 65 క్లాస్ షెడ్యూల్ 1 ప్రకారముగా ఎవరికైనా సరే ఒక లిమిటేషన్ ఉంటుంది, ఒక హద్దు ఉంటుంది. ఆ లిమిటేషన్ దాటి ఎవరు కూడా అడిగినా వాళ్ళకి ఆస్తి రాదు. ఆ లిమిటేషన్ యాక్ట్లో ఏం చెప్తానంటే 12 years లోపలే మీకు ఏదైనా ఆస్తులు హక్కులు వచ్చే ఆస్కారం ఉంటే అప్పుడు మీరు అడిగినా అందం చెందాం. 30 సంవత్సరాల తర్వాత ఇవాళ వచ్చి నాకు వాటా ఇవ్వలేదంటే ఎలా వస్తుంది మీకు? అందుకనే చెప్తున్నా, article 65 schedule 1 of limitation act 1963 ప్రకారంగా ఒకసారి చూసుకోండి. ఎవరైనా సరే ఆ లిమిటేషన్లోనే 12 years దాటిపోతే వాళ్ళకి చిల్లి గవ్వ కూడా ప్రాపర్టీ రాదు. ఎందుకంటే పూర్వీకులు వచ్చే ఆస్తి ఆల్రెడీ వాళ్ళ తాతలు వచ్చిన ఆస్తి కొడుకుకి, కొడుకు తర్వాత వాళ్ళ అందరికీ ఆస్తులు పనిచేసి ఉంటారు. ఈ అమ్మాయి కూడా 30 ఏళ్ల తర్వాత ఈరోజు వచ్చి నాకు వాటా ఇవ్వండి అంటే వాటా ఎలా వస్తుంది? ఒకవేళ 12 సంవత్సరాల లోపల వీళ్ళకి తల్లిదండ్రులకి తరఫున కనుక ఈ అమ్మాయికి ఏమైనా లిమిటేషన్ పీరియడ్ ఏమైనా ఉంటే, 12 సంవత్సరాల లోపల ఏమైనా ఉంటే అప్పుడు అడిగినా ఆమెకు వచ్చే ఆస్కారం ఉంది. ఇంకోటి, ముత్తాతల ఆస్తిలో తర్వాత కొడుకు వస్తుంది, కొడుకు వాటా ఇచ్చేస్తారు. కొడుకు వాటా ఇచ్చిన తర్వాత భార్యాభర్తలు ఇద్దరు వాళ్ళ వాటాలు పంచుకున్న తర్వాత మళ్ళీ మనవలు మనవరాలు మళ్ళీ ఇప్పుడు వాటా ఏమంటే భార్యాభర్తల మధ్య ఉండగా మా మనవడికి మనవరాలకి ఆస్తిలో వాటా రాదు. వీడియోలు కూడా చెప్పాను నేను యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ గురించి. ఏదైనా ఉంటే అప్పుడు తేల్చుకోవాలి. అప్పుడు అందరూ వాటాలు పంచేసుకున్నారు. ఇప్పుడు ఏంటంటే కొత్తగా సుప్రీంకోర్టు ఏం చెప్తానంటే, ఇప్పుడు ఒకప్పుడు అంతా కొడుకులకే, ఇప్పుడు కోపార్సనస్ వీళ్ళకు కూడా ఆస్తులు అడగడం మొదలుపెట్టారు టీవీలో చూసి.
ఇది ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు 1986లో తీసుకొచ్చారు చట్టం, 50% ఉమెన్స్కి ఇవ్వమని ఆస్తిలో. ఆ తర్వాత వేరే స్టేట్స్లో కూడా కర్ణాటక, కేరళలో కూడా వచ్చాయి. ఎన్టీ రామారావు, మన రామారావుని చూసి మిగతా స్టేట్స్ కూడా వాళ్ళు కూడా మొదలుపెట్టారు ఇవ్వటాలు. అయితే ఇప్పుడు ఏమైంది, దీని మీద పెద్ద పోరాటం జరిగింది. కేంద్ర ప్రభుత్వంలో కూడా ఈ ఆస్తుల మీద పెద్ద గొడవైంది. కొట్లాట్లు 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 కొట్లాట్లు. చివరికి 2020 ఆగస్టు 11వ తారీఖు నాడు ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ వచ్చింది, వినీత్ కుమార్ శర్మ వర్సెస్ రాకేష్ శర్మ. ఆ జడ్జిమెంట్లో వెరీ క్లియర్గా చెప్తాను, స్త్రీలకు కూడా వాటా ఇవ్వండి, వాళ్ళకి ఆస్తులైనా అప్పులైనా రెండు కూడా సరి సమానంగా ఇవ్వండి అని చెప్పడం జరిగింది. అన్నయ్య నాకు వాటా ఇవ్వలేని అడగడం కాదు, ఆ వాటా తీసుకోవడమే కాదు, ఒకవేళ అప్పులు ఉంటే అప్పులు కూడా తీర్చాలి. అమ్మకి తెలియదు, అది పక్కన పెడదాం. అసలు ఈ లిమిటేషన్ పీరియడ్లో ఉందా లేదా అని చూసుకోవాలి. మేము లిమిటేషన్ పీరియడ్ ఎలా వస్తుంది? మేము 30 ఏళ్ల తర్వాత ఇప్పుడు వచ్చి అడిగితే వాటా రాదు. ఆ పీరియడ్ ఉంటుంది, దానికి కూడా పెద్ద లిమిటేషన్ యాక్ట్లో పీరియడ్ ఉంది, 12 సంవత్సరాలు. 12 సంవత్సరాలకు వచ్చి అడిగితే అర్థం ఉంది, ఆస్కారం ఉంది, వచ్చే ఆస్కారాలు ఉంటాయి. లిమిటేషన్ పీరియడ్ లోపలే కనుక అడిగితే కనుక. మా పీరియడ్ దాటిపోయింది కదా, పీరియడ్ దాటిపోయి 30 ఏళ్ళ తర్వాత ఇప్పుడు వచ్చి నాకు వాటా ఏమంటుంది? నేను అయితే చెప్పా క్లయింట్కి, ఆస్కారం లేదు బాబు, అవి వచ్చేది ఉంటే అప్పుడే వచ్చి అడగాల్సింది, అప్పుడు మీరు ఆల్రెడీ మీరు వాటాలు పనిచేసుకున్నారు కదా అని చెప్పి చెప్పడం జరిగింది.